ఆధ్యాత్మికవేత్తలు మాట్లాడాలంటే మాట్లాడాలనిపించిందండి. ఈ మధ్య పరీక్ష రిజల్ట్స్ అంతా వస్తున్నాయండి. చాలా కొంచెం మానసికంగా నేను కూడా కొంచెం క్షోభ పొంది మీతో మాట్లాడుతున్నాను. కొన్ని ఛానల్స్లో చూపించింది, కొన్ని పేపర్లో చూసింది, లేదా మాధ్యమాల ద్వారా చూసి పిల్లలు చనిపోవడం, సూసైడ్ చేసుకోవడం, పరీక్షలో మార్క్ రా వచ్చిందా లేదా తెలియదు, ఫెయిల్ అయిపోయాం మనం, ఇంకోటి ఏమన్నా. బాగా గుర్తుపెట్టుకోండి విద్యార్థులారా, పిల్లలారా, స్ట్రెస్ ఉంటుంది. ఒకవేళ తక్కువ మార్క్ వచ్చినా ఫెయిల్ అయినా స్ట్రెస్ ఉంటుంది. మీరేమో ఆ యొక్క సూసైడ్ టెండెన్స్ కలుగుతుంది మీకు. చచ్చిపోయారు అనుకుందాం, చచ్చిపోతున్నారు అనుకుందాం, కానీ మీరు ఆ రోజుతో అయిపోతారు. మిమ్మల్ని కన్న తల్లిదండ్రులు జీవితకాలం ప్రతినిత్యం చస్తూ ఉంటారండి. చదువు ఇప్పుడు కాకపోతే ఇంకొకసారి చదువుతాం, ఏమవుతుంది? ప్రపంచం ఏం కొట్టుకోపోదండి, ఇంకా ఎంతో ఉంది, మీకు ఉన్నతమైనటువంటి భవిష్యత్తు ఉంది. విద్యార్థులారా బాగా చదవండి. ఆ చదవాల్సిన టైంలోనూ, ఎందుకంటే ఆఫ్టర్ కరోనా నుంచి అందరూ కూడా ఫోన్లకు అలవాటు అయిపోయారు. ఒక వ్యసనమైనటువంటి ఫోన్. మీ ఫోన్ని వదిలేసేయండి, చదువు మీ దగ్గర ఉంటుంది. దానికంటే దరిద్రం ఇంకొకటి లేదు ఆ ఫోన్. ఈ మనం ఇప్పుడు చూస్తున్న మనమే చూసారా, కెమెరా మెన్స్ కానీ లేదా టీవీ వాళ్ళు కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క ఫోన్తో కూర్చున్నారు. దానికంటే దరిద్రం లేదు. వచ్చిన పని కంటే కూడా ఏం చేస్తున్నాం, phone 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 phone. ఆ ఫోనే మిమ్మల్ని నాశనం చేస్తుంది. దాన్ని తీసి కుప్పలో పడేయండి. జీవితాన్ని చదవండి, జీవితాన్ని ఎదగడంలో ఆలోచించండి. ఎలా సంపాదించాలి, ఎలా ముందుకు వెళ్ళాలి, నెక్స్ట్ లెవెల్కి నేను ఎలా వెళ్ళాలి అనే ఒక ప్రోగ్రాం వేసుకోండి. పేపర్ ద్వారా చదవండి, చేత్తో రాయండి, ఎంత గొప్ప స్థితికి వెళ్తారో చూడండి. పెద్దవాళ్ళని ఆశీర్వాదం పొందండి. ఏమి అనరండి మీ పెద్దవాళ్ళు, మీరు ఫెయిల్ అయినా తక్కువైనా ఏమనరు. కానీ మీరు ఫోన్తోనే ఉంటే వాళ్ళతో ఉన్న కమ్యూనికేషన్ కూడా చెడిపోతుందండి. తల్లిదండ్రులతో కమ్యూనికేషన్ చెడిపోతుంది, గురువులతో కమ్యూనికేషన్ చెడిపోతుంది. వెంటనే ఆ కాలేజీ ముందర, స్కూల్ ముందర ధర్నాలు చేయడం ఎక్కడ లేని ఒక పద్ధతి ఇవన్నీ. కాబట్టి విద్యార్థులారా కొంచెం ఆలోచించండి, ఇది మీ మేలు కోసం చెప్తున్నాను. చదవండి, పుస్తకం పెట్టుకొని రాయండి. మాకంతా మా గురుగారులందరూ చిన్నప్పుడు ఏం చెప్పారంటే, ఫస్ట్ పేజ్ ఆథర్ నుంచి ఎండ్ వరకు ఫస్ట్ పుస్తక పుస్తకాన్ని ఒక అన్నీ ఒక చదివేమంటారు ఒక వారం రోజులు. ఎప్పుడైనా పాఠం చెప్పేటప్పుడు ఇది చదివింది అందులోకి వచ్చినప్పుడు అది గుర్తుంటుంది అంటారు. ప్రయత్నం చేయండి విద్యార్థులారా, జీవించండి. భగవంతుడు ఇచ్చినటువంటి యొక్క శరీరం సంద దేహో దేవాలయ ప్రోక్త, దీన్ని మనం చెరిష్ చేస్తామా లేదా అబ్యూస్ చేస్తామా అని మనమే నిర్ణయించుకోవాలట. ప్రాణం పోయి లాభం ఏంటి? చచ్చిపోతారంతే, సాధన పోతుంది. మీరు సాధించడానికోసమే పుట్టారు. మిమ్మల్ని భగవంతుడు పుట్టించిందే మిమ్మల్ని సాధించడానికే. Are you ready childrens? సాధించండి, విజయోస్తు. అద్భుతంగా సాధిస్తారండి పిల్లలు మీరు.